నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం మూడు గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం.
మహిళలు ఐక్యంగా స్వయం సహాయక సంఘాల ద్వారా ఆర్థిక స్వావలంబన సాధించడం అభినందనీయమని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. మాకవరపాలెం మండలం మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మార్ట్ ద్వారా కేవలం ఇరవై రెండు నెలల వ్యవధిలో పద్నాలుగు పాయింట్ మూడు రెండు లక్షల రూపాయల నికర లాభాన్ని ఆర్జించడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. సమాఖ్య సభ్యులకు ఈ లాభం పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడుతూ స్థానికంగా తయారైన ఉత్పత్తులకు సరైన మార్కెటింగ్ కల్పించి వాటిని విక్రయించడం ద్వారా లాభాలు గడించడం గొప్ప విషయమన్నారు. మాకవరపాలెం సమాఖ్య పనితీరు ఇతర సంఘాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తుందని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో D R D A P D Anakapalli Sachidevi, Makavarapalem M R O Ramana, Janasena నియోజకవర్గం ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, మండల పార్టీ ప్రెసిడెంట్ ఆర్వై పాత్రుడు పాల్గొన్నారు.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.